శ్రీధర్ రెడ్డి గారి కూతుర్ని దయచేసి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా.
అక్క అక్క అక్క.
వేస్తాం నాయన, ఎందుకు
మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా.
అట్నే నాయన.
షూర్.
ఎవరవ్వా? రెండు వందలు పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరు? గుర్తుంది అవ్వకి. గుర్తుంది కదవ్వా, సహాయం చేయవ్వా, మనం సహాయం చేస్తున్నారు కదా, ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు పాపం. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే సహాయం చేయండి అమ్మా.
బ్రో సైడ్ వచ్చేయండి అమ్మా, మేడం టెంపుల్
అభివృద్ధి చెందాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి.
పక్క వచ్చేయండి మేడం టెంపుల్ మళ్ళీ మీరు.
నమస్తే అమ్మా. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి
అందుకే మేడం మనసు మార్చుకోండి.
గట్టిగా అనుకోండి అమ్మా, అందరికీ చెప్పండి. ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే సహాయం చేయండి అమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన thanks ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి అమ్మా. అందరికీ చెప్పండి అన్న, మీకు తెలిసిన వాళ్ళందరికీ. శ్రీధర్ రెడ్డి గారి కూతుర్ని రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించండి అమ్మా, సహాయం చేయండి అమ్మా. తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి అమ్మా. సరే
సహకుటుంబానాం శ్రీమాన్ దుర్గారెడ్డి నామధేయస్య హైమావతి నామ్ని వినయ నామధేయస్య ఉమానామ్ని సహకుటుంబానాం శ్రీమాన్ దుర్గా దుర్గా నామధేయస్య వంశకుటుంబానామి మహేష్ నామధేయస్య మంజులా నామ్ని వంశకృష్ణ నామధేయస్య అరుణ్ నామధేయస్య పూజితా నామ్ని సుజాత నామ్ని సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీధరాది నామధేయస్య వనమ్మ నామ్ని జగద్దుర్గా నామధేయస్య కళ్యాణి నామ్ని అభిరామ నామధేయస్య శ్రీవర్ష నామ్ని.
కూతుర్ని మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి అమ్మా. అందరికీ చెప్పండి అమ్మా, తెలిసిన వాళ్ళందరికీ. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి అమ్మా. ఇంకా అందరికీ చెప్పండి అమ్మా. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి కూతుర్ని మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు ఉండాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి అమ్మా. అందరికి చెప్పండి అమ్మా, మీకు తెలిసిన వాళ్ళందరికీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రాజధాని ఉండాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలమ్మా. దయచేసి సైకిల్ గుర్తు కోటేసి ఆయన ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి అమ్మా.
ముందుగా నారా లోకేష్ గారు ఎంతో విజయవంతంగా యువగళం పాదయాత్ర ముగించుకొని నిన్నటి రోజు యువగళం ముగింపు సభ సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు నేను నారా లోకేష్ గారికి మా తరపున, నెల్లూరు రూరల్ నియోజక ప్రజల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత ఇరవై ఆరు రోజులుగా నేను, మా తల్లిగారు, మా అక్క అందరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు రోజుల నుంచి పద్దెనిమిది గ్రామాల్లో పాటు ఇంటింటికి మేము పర్యటించి telugudesam party కరపత్రం ప్రజలకు అందించి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నారా chandrababu naidu గారికి, స్థానికంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వారి మద్దతు ఉండాలని కోరడం జరిగింది. ప్రజలు చాలా చాను సానుకూలంగా స్పందించారు. దాదాపు ఈ పద్దెనిమిది గ్రామాల్లో కూడా ముప్పై ఐదు వేలు పైచిలుకు ప్రజలతో మేము మాట్లాడడం జరిగింది డైరెక్ట్గా. వాళ్ళందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారు గతంలో కానీ ఆ ముందర కానీ ఏ విధంగా వాళ్ళకి సహాయపడింది, ఊరికి ఎంత అభివృద్ధి చేసింది, వ్యక్తిగతంగా వాళ్ళకి ఆరోగ్యానికి కానివ్వండి, వైద్యానికి కానీ, ఉద్యోగాలకు కానీ ఏ విధంగా వాళ్ళకి అందుబాటులో ఉండింది, సహాయం చేసింది, అదంతా చెప్పుకొని, మరియు దేవస్థానాలకి ఏ విధంగా వాళ్ళకి సహాయం చేసింది అంతా చెప్పి చాలా సానుకూలంగా, చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రజలు అందరూ కూడా ఏ రోజు ఎలక్షన్ జరిగినా సరే నారా chandrababu naidu గారిని, tdp party ని, janasena కూటమిని గొప్ప విజయం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా బలంగా విశ్వసిస్తున్నారు. మన రాష్ట్రం నేడున్న పరిస్థితులకి కేవలం ఇప్పుడున్న పరిస్థితికి కేవలం నారా chandrababu naidu గారే మనకి దిక్సూచి. ఆయనే ముందుండి నడిపించగలుగుతారు. ఆయనే పరిశ్రమలు తీసుకొచ్చి ప్రజలకు సంపద సృష్టించి ఆ సంపద నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతారు, సంక్షేమ పథకాలు ఇస్తారని కూడా చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారిని, రాష్ట్రంలో tdp janasena కూటమిని గొప్ప విజయాన్ని అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇరవై ఆరు రోజులుగా మాతో పాటు ఉండి ప్రతి గ్రామంలో మాతో పాటు తిరిగి స్థానికంగా అంతా కోఆర్డినేట్ చేసుకొని ఈ మా ఇంటింటికి ఈ ప్రచారానికి విజయానికి తోడ్పడిన స్థానిక నాయకులందరికీ కూడా, అదేవిధంగా party కోఆర్డినేటర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఇరవై ఆరు రోజుల పాటు కూడా తో మాతో పాటు ఉండి మాతో పాటు వెంట నడిచి స్థానికంగా అంతా కోఆర్డినేట్ చేసిన telugudesam party నాయకులకి, కార్యకర్తలకి, మా శ్రేయోభిలాషులకి, కుటుంబ శ్రేయోభిలాషులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ డివిజన్లో కూడా మేము ఇంటింటికి పర్యటించేసి అక్కడ telugudesam party కరపత్రం అందజేసి telugudesam party అధినేత chandrababu naidu గారికి, స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారికి కూడా వారి దీవెనలు ఉండవలసిందిగా మేము కోరుతాము. వావిలేటిపాడు గ్రామం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వావిలేటిపాడు గ్రామం నుంచి రెండు రోజుల తర్వాత మేము మళ్ళీ ఈ ఇంటింటికి ప్రచారం పునః ప్రారంభించడం జరుగుతుంది.